నమస్కారం, నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని dundrakumaraswamy మాట్లాడుతున్నాను. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం లోక్సభ ఎన్నికలలో బీసీల మద్దతు కాంగ్రెస్కే. ఎందుకు కాంగ్రెస్కు మద్దతు చేయాలనే పలు కీలకమైన అంశాలు మీ ముందుకు తీసుకురావడానికి రావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల లోపే బీసీ కులాలకు చెందిన 17 కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఘనత congress పార్టీకే. ఇచ్చిన హామీ మేరకు కులగణన చేపట్టడానికి జీవో నంబర్ 26 ఉత్తర్వులు కూడా జారీ చేసిన ఆ ఘనత congress ప్రభుత్వానికే. congress ప్రభుత్వానికి చిత్తశుద్ధికి నిలువెత్తు నిదర్శనమే కులగణన ఉత్తర్వులు ఇవ్వడము. అంతేకాకుండా బీసీలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో రాణించాలంటే కులగణన చాలా ప్రాముఖ్యతమైనది, కీలకమైనది. బీసీలకు congress ఎంతో మంచి చేస్తుందనేది అక్షర సత్యం. బీసీలకు పెద్దపీట వేసిన వారికే బీసీలు ఓట్లు వేస్తారు ఈ లోక్సభ ఎన్నికల్లో. బడుగు బలహీన వర్గాలకు congress అసలైన అండా దండ. బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు congress పార్టీతోనే ఉన్నారు, congress పార్టీతోనే నడుస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది జనాభా, బీసీలు 2 కోట్ల 20 లక్షల మంది. రాష్ట్రంలో 50% సింహభాగం బీసీలే. ఆల్మోస్ట్ 53.5% బీసీలు ఉన్నారు. ఈరోజు తెలంగాణలో బీసీల భారీ ఓటు బ్యాంకు ఎన్నికలలో కీలకంగా మారింది. ఈ యొక్క బీసీ ఓటు బ్యాంక్ అనేది పూర్తిగా కాంగ్రెస్కే మద్దతు. congress విజయాన్ని శాసించేది బీసీలే. ఈరోజు తెలంగాణలోని బీసీల కోసం బీసీ డిక్లరేషన్ను ప్రకటించింది. రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన బీసీ రిజర్వేషన్ congress పార్టీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో పెంచుతామని హామీ కూడా ఇవ్వడం జరిగింది, చెప్పారు. అయితే స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్తో పాటు బీసీ సప్లాన్ను తెస్తామని హామీ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసిన విషయం తెలిసిందే. ఈరోజు బీసీల అభివృద్ధికి ఏటా 20,000 కోట్ల చొప్పున 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఖర్చు చేస్తామని వాగ్దానం చేసింది congress. ప్రతి జిల్లాకు బీసీ భవన్తో పాటు అర్హులైన బీసీలకు రుణాలు ఇవ్వడం, ప్రతి మండలానికి బీసీ గురుకులం ఏర్పాటు చేస్తామనడం ఇప్పటికే శరవేగంతో అందుకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి రాకతో తెలంగాణలో బీసీ భవిష్యత్తు మారబోతుంది అనేది అక్షర సత్యం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ పెంచుతామని కూడా congress హామీ ఇచ్చింది. రిజర్వేషన్ల పెంపుతో ఆల్మోస్ట్ కొత్తగా 23,973 మందికి పదవులు రానున్నాయి.
ఈరోజు బీసీల అభివృద్ధికి 20 కోట్లు ఏటా ఇవ్వడం వల్ల 5 ఏళ్లలో 1,00,000 కోట్లు ఇవ్వనుంది congress. అలాంటి పార్టీకి లోక్సభలో ఎన్నికలలో కూడా బీసీలు ఓట్లు వేస్తారు, ఓట్లు వేయాలి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ congress పార్టీ. బడుగు బలహీన వర్గాలు, అసంఘటిత కార్మికుల అభ్యున్నతికి congress పార్టీ కృషి చేస్తూనే ఉంది. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. అధికారంలోకి వస్తే బీసీ కులగణనతో సామాజిక న్యాయం చేస్తామని congress అగ్రనేత రాహుల్ గాంధీ ఇప్పటికే చెప్పారు. లోక్సభ ఎన్నికలలో బీసీలు కాంగ్రెస్కి ఓటు వేస్తే మనకు మంచి జరుగుతుంది. బీసీ కులగణన చేయాలంటే కేంద్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి రావాలి. పార్లమెంటు ఎన్నికల్లో బీసీలు congress పార్టీకి అండగా ఉండి గెలిపించుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే, జై అంబేద్కర్.